రక్త సంబంధ యోగ భైరవుడు. ఈ సాధన చేసినటువంటి వాడికి కుటుంబాన్ని మొత్తము ఒకే దగ్గర ఉంచగలిగేటటువంటి యోగము కలిగి ఉంటుంది. లేదు, ఎవరైనా సాధారణమైనటువంటి ప్రజలు మన తోడబుట్టినటువంటి అన్నాదమ్ముళ్ళ అక్కాజెల్లెళ్ళు వాళ్ళు ఐశ్వర్యవంతులయ్యుండి మనం ఐశ్వర్యము లేనటువంటి వాళ్ళమయ్యి ఉండి మనల్ని తక్కువ చులకనగా చూస్తున్నటువంటి మన తోడబుట్టినటువంటి వారు మన మీద కనికరం చూపించట్లేదు అన్నప్పుడు ఈ భైరవుడి యొక్క సాధకుడి దగ్గర కన్నా వెళ్ళాలి, లేదా ఈ భైరవుడి యొక్క పూజా హోమ విధానాన్ని చెయ్యాలి. మీ తోడబుట్టినటువంటి వారు మిమ్మల్ని కాదనలేవరు. మీకు ఎలా చెయ్యి అందించాలో అలా అందించేటటువంటి రక్త సంబంధ భైరవుడిగా కదిలి వచ్చి నేనున్నాను అని చెప్పి తోడబుట్టినవాడు చెప్తాడు.